Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీకర్ వేదవతికి తను మాటిచ్చిన విషయాన్నే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అవనిని మర్చిపోయి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని నేను ఎలా సంతోషంగా ఉండగలను అని మనసులో ఫీల్ అవుతూ అవని శ్రీకర్ ఫోటోని చూసుకుంటూ కుమిలిపోతూ ఉంటాడు శ్రీకర్. ఇది ఇలా ఉండగా అర్చన అమ్మవారి భవానీతో హ్యాపీగా మాట్లాడుతుంది. నేనిప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నిహారిక పెద్దమ్మకి, కృష్ణబాబు పెదనాన్నకి తిక్క కుదర్చాలి. శౌర్య నా దగ్గరికి రావాలంటే గజ గజ వనకాలి అని అర్చన హ్యాపీగా తన మనసులో మాటలన్నీ అమ్మవారు భవానీతో షేర్ చేసుకుంటుంటే అమ్మవారు భవానీ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు అర్చన వైపు. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నువ్వు ఎన్ని మాటలు అన్నా నీలో నువ్వే బాధపడుతూ భూమాతలా ఓర్చుకునేదానివి. కానీ ఇప్పుడు ఎవరైనా ఒక మాట అనాలంటే భయపడేలా నీ వ్యక్తిత్వాన్ని కూడా ఆ అమ్మవారి దయ వల్ల మార్చగలిగాను. ఇప్పుడు నువ్వు సహనాన్ని ఓర్చుకునే అమ్మాయివి కాదు, నువ్వు శివంగివి. ఖచ్చితంగా మీ నాన్నమ్మ ఇంటికి వెళ్ళే దారి నీకు దొరుకుతుందమ్మా అని తదాస్తు అని ఆశీర్వదిస్తారు అమ్మవారు భవానీ. కరెక్ట్గా అప్పుడే వేదవతి గుడికి వస్తుంది. దేవుడి దయవల్ల శ్రీకర్ వేరే పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే శ్రీకర్ పేరుపై అర్చన చేయించాలి అని చెప్పి గుడికి వస్తుంది వేదవతి. కరెక్ట్గా అలా గుడికి వచ్చి అర్చన కోసం వచ్చేసరికి ఒక రౌడీ ఉంటాడు. ఇంకా కత్తి పట్టుకొని అంతమంది ఉన్నా సరే వేదవతి దగ్గరికి వచ్చి, ఏయ్ నీ మెల్లో ఉన్న ఆ చైన్ ఇవ్వు అని అంటాడు. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఏయ్ నేను ఎందుకు ఇవ్వాలరా, నేను ఇవ్వను అని అంటారు వేదవతి. ఏయ్ ఇక్కడ ఉన్న వాళ్ళలో నీ ఒంటి మీదే ఎక్కువ బంగారం ఉంది, ఇస్తావా ఇవ్వవా అని చెప్పి కత్తి పట్టుకొని కరెక్ట్గా ఇంకా బెదిరిస్తూ ఉంటారు వేదవతిని ఆ రౌడీ. వెంటనే అదంతా చూస్తూ ఉంటుందన్నమాట అర్చన. చూసి రేయ్ అని గట్టిగా అరుస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి మా నాన్నమ్మనే బెదిరిస్తావరా అని చెప్పి ఒక రాయి తీసుకొని దూరం నుండి విసిరేసరికి ఆ రౌడీకి కరెక్ట్గా తలపైకి తగులుతుంది. ఇంకా వెంటనే ఆ రౌడీ కళ్ళు తిరిగి పడిపోతాడు. పాపం అర్చన వేదవతి దగ్గరికి వస్తుంది. అమ్మా నువ్వు ఆ రోజు నన్ను పోలీస్ స్టేషన్లో కాపాడిన పాపవే కదా అని అడుగుతారు వేదవతి. అవును నేనేనండి, నాన్నమ్మ మీకేం కాలేదు కదా అని అడుగుతుంది అర్చన. ఒక్కసారిగా అర్చన తనని నాన్నమ్మ అని పిలిచేసరికి సేమ్ అక్షయ పిలిచినట్లే అనిపిస్తూ ఉంటుందన్నమాట వేదవతికి. ఏంటమ్మా అలా పిలిచావు అన్నట్లు చూస్తూ ఉంటారు. ఓ మిమ్మల్ని నాన్నమ్మ అని పిలిచినందుకు నన్ను క్షమించండి, మీరు చూడ్డానికి మా నాన్నమ్మలాగే అనిపించారు అని కవర్ చేసుకుంటుంది అర్చన. పోతే పోనీలేమ్మా, నువ్వు నన్ను నాన్నమ్మ అనే పిలు సరేనా అని అంటారు వేదవతి. Thank you నాన్నమ్మ, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలే చాలామంది ఇలా నగలని దొంగలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అని అంటుంది అర్చన. అర్చన నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అప్పుడే అమ్మవారు భవానీ, ఆ రోజే చెప్పాను కదండి, తను ఎవ్వరూ లేని ఒక అనాథ, అందుకే ఈ గుడిలోనే తను పెరుగుతోంది, ఈ గుడికి వచ్చిన డబ్బులతోనే తను పూట గడుపుతోంది అని అంటారు పాపం అమ్మవారు భవానీ. పాపం ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలో. అమ్మా అర్చన, నువ్వేమీ అనుకోకపోతే మా ఇంటికి వస్తావా? నేను నిన్ను బాగా చూసుకుంటాను, సరేనా అని అంటుంది వేదవతి. మిమ్మల్ని చూస్తే రావాలనే అనిపిస్తుంది, కానీ నేను కొన్ని కండిషన్స్ పెడతాను, అప్పుడు మీరు ఓకే అంటే నేను వస్తాను అని అంటారు. కండిషన్సా? ఏంటమ్మా అవి అని అడుగుతారు. నేను మాటంటే పడను, నా వైపు ఎలాంటి తప్పు ఉండదు. ఒకవేళ ఎవరైనా నన్ను తప్పు లేకుండా ఒకవేళ తిడితే నేను అస్సలు ఊరుకోను, ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్పే తీరుతాను. అది మాత్రమే కాదు, నన్ను అందరూ మంచిగా చూసుకోవాలి, అన్యాయంగా ఏమీ అనకూడదు అని పాపం తనకున్న కండిషన్స్ అన్నీ చెప్తుందనమాట అర్చన. అలా ఇంకా మురిసిపోతూ వింటూ ఉంటారు వేదవతి. సరే, నీ కండిషన్స్ కన్నీ నేను ఒప్పుకుంటున్నాను, రా వెళ్దాం, వెళ్ళొస్తానమ్మా అని అమ్మవారి భవానీతో చెప్పి కారులో వేదవతి అర్చనని తీసుకువెళ్ళిపోతుంది. అమ్మవారు భవానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా వేదవతి అర్చనని అలియాస్ అక్షయని తీసుకొని వస్తూ ఉంటే అక్షయకి తనకి తాను ఇంటికి వస్తున్నట్లు, తన నానమ్మ తన చేయి పట్టుకున్నట్లు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అర్చనగా అక్షయ ఇంట్లో అడుగు పెట్టేసరికి ఇంకా ప్రకృతి అంతా చాలా పరవశిస్తూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. అదంతా దూరం నుండి చూస్తున్న చిలకమ్మ నాగమ్మ ఇద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిలకమ్మ నాగమ్మ. అర్చన ఇంట్లో అడుగు పెట్టగానే వెంటనే అలా కృష్ణబాబు నిహారిక లోపలికి వస్తారు. ఏంటత్తయ్య గారు, ఎవరు, ఎవరి పాప అని అడుగుతారు. అదే మొన్న కోర్టుకు తీసుకువెళ్లకుండా నన్ను కాపాడింది అన్నాను కదా, ఆ పాపే. అది మాత్రమే కాదు, ఇవాళ గుడిలో ఒక దొంగ వెధవ నా నగలని కాజేయాలని చూస్తే ఈ పాపే ధైర్యంగా వాణ్ణి ఎదుర్కొంది అని అంటారు. ఓహో అవునా, అయితే ఇంటికి తీసుకువచ్చారెందుకు, డబ్బులిస్తే సరిపోయేది కదా అని అంటుంది. నేను డబ్బుల కోసం రాలేదు, ఆత్మాభిమానంతో చదువుకోవడానికి వచ్చాను, వేదవతి గారు నన్ను చదివిస్తాను అన్నారు అని అంటుంది దీటుగా అక్షయ. ఏంటి, నిన్ను చదివిస్తారా? అత్తయ్య, ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలత్తయ్యా అని అంటుంది నిహారిక. అవును, మీరు చెప్పింది కరెక్టే, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. వేదవతి గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా పవిత్రమైన వారిలా ఉన్నారు, అలాంటిది ఇలాంటి వాళ్ళ మాటలు విని మీరు ఈ మధ్య తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు అని అంటుంది అక్షయ. ఒక్కసారిగా నిహారికకి చాలా కోపం వస్తుంది. వేళ్ళంత లేవు, ఏంటా మాటలు అని అంటుంది. ముందు మొదలుపెట్టింది మీరు అని ధీటుగా చెప్తుంది అక్షయ. అయ్యో ఆపండి నిహారిక, ఈ పాప గురించి నీకు తెలీదు, తను అన్యాయం అనిపిస్తే ఇలాగే మాట్లాడుతుంది, నువ్వు జోక్యం చేసుకోవద్దు, అయినా తను నా బాధ్యత, మధ్యలో నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు?
ఇప్పటి నుండి అర్చన కూడా మన ఇంటి మనిషే, మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు వేదవతి. శౌర్య, కృష్ణబాబు, నిహారిక, ఈ పాప మామూలుగా లేదు, చిచ్చర పిడుగులా ఉంది. ఖచ్చితంగా ఈ పిల్లని కంట్రోల్ చేయాలి, లేకపోతే మన గురించి చెడుగా చెప్పినా చెప్పేస్తుంది అని అంటారు కృష్ణబాబు. అవును కృష్ణ, నాకు అదే అనిపిస్తుంది అని ఇద్దరు వెళ్ళిపోతున్న అర్చన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అవని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. సుజాత అవనిని ఎంత ఓదార్చడానికి ట్రై చేసినా పాపం అవని మాత్రం ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు, ఏమైపోయిందో అర్థం కావట్లేదు, నా పాప గురించి నేను ఎలా తెలుసుకోవాలి అని బాధపడుతుంది సుజాత. అయినా ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? ఆ అమ్మాయి చెప్పింది కదా వచ్చే పుట్టినరోజు కల్లా నీ దగ్గరికి అక్షయ్ వస్తుందని అని అంటారు సుజాత. వచ్చే పుట్టినరోజంటే ఒక వారంలోనో నెలలోనో లేదు కదక్కా, ఇంకా 11 నెలలుంది. అలాంటప్పుడు ఇన్ని రోజులు అక్షయ్ ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది? ఒకవేళ తనకి ఏదైనా జరగరాంది జరిగితే ఒక తల్లిగా నేను ఎలా తట్టుకుంటాను? నాకు ఇదంతా చదువుతుంటే కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఎలా అయినా ఆ పాపని ఒకసారి వెళ్ళి కలుస్తాను, అర్చనని వెళ్ళి కలిసి అసలు తను ఎక్కడ ఆఖరిసారిగా అక్షయ్ని చూసింది, ఇంకేమైనా చెప్పిందా, ఏ ఊరు బస్ ఎక్కింది, అవన్నీ కనుక్కొని వస్తాను అని చెప్పి అవని గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్తే అక్కడ అమ్మవారు భవానీ ఉంటారు. అమ్మా, నిన్న ఆ పాప ఎక్కడుంది అని అడుగుతారు. ఆ పాపని ఒక ఆవిడ తీసుకువెళ్ళిపోయారమ్మా అని అంటారు భవానీ. ఎవరమ్మా అని అడుగుతారు. మీ అత్తయ్య గారు వేదవతి, వేదవతి ఆ పాపని తన ఇంటికి తీసుకువెళ్లారు అని చెప్తుంది అమ్మవారు భవానీ. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు ఆ పాప వేదవతి గారి ఇంట్లో ఉందా? అయితే వెళ్ళి ఒకసారి తనని కలుస్తాను అని చెప్పి వేదవతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది అవని. ఇది ఇలా ఉండగా వేదవతి తన ఇంటికి పెళ్లి చూపులకి, శ్రీకర్ పెళ్లి చూపుల కోసం పిలిపిస్తుంది ఇంద్రాణి వాళ్ళ ఫ్యామిలీని. ఇంకలా వేదవతి రండి కూర్చోండి అని చెప్పి వాళ్ళని welcome చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ చాలా హ్యాపీగా కూర్చుంటారు. శ్రీకర్, నాన్న శ్రీకర్ అని పిలుస్తారు. శ్రీకర్ రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఎక్కడైనా పెళ్లి చూపులు అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరుగుతాయి, ఇక్కడ డిఫరెంట్ అబ్బాయి వాళ్ళ ఇంట్లో జరుగుతున్నాయి అని అంటారు. అంటే పెళ్లి త్వరగా పెట్టుకోవాలి అనుకుంటున్నాం కదా, అందుకే మీరు కూడా మా ఇల్లు చూసినట్టుంటుంది. ఇంద్రాణి, నాకు నువ్వు పాత పరిచయమే తప్ప ఈ మధ్య నేను అసలు చూడని కూడా చూడలేదు అని అంటారు. అవును, అవనితో మీ అబ్బాయికి పెళ్ళైన తర్వాత అసలు మనం మాట్లాడుకొని కూడా మాట్లాడుకోలేదు. చూడు వేదవతి, ఎప్పటి నుండో నేను నీతో సంబంధం కలుపుకోవాలి అని అనుకుంటున్నాను, కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని నేను నీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇదిగో మా అమ్మాయి పేరు రేఖ, తను జాబ్ చేస్తోంది. కానీ నేనే వేదవతి గారికి కావాల్సిన కోడలంటే జాబ్ చేయకూడదమ్మా అనగానే తను మానేసింది. ఇంటి పట్టునే సాంప్రదాయంగా ఉండాలి అనుకుంటుంది. చూడు, అనుకువలో కానీ ఎందులో అయినా తను చాలా చాలా కరెక్ట్గా ఉంటుంది. మీ ఇంటి కోడలుగా అయ్యే అర్హతలు అన్నీ తనకున్నాయని చెప్పి ఇంకా చాలా చెప్తూ ఉంటుందన్నమాట. అలా ఆవిడైతే ఇంకప్పుడే అవని అర్చనని వెతుక్కుంటూ వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంటే ఒక్కసారిగా అవని శ్రీకర్కి పెళ్లి చూపులు జరగడం చూసి షాక్ అయిపోతుంది, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే అక్కడికి వేదవతి, అవని ఎందుకు వచ్చావు అని అడుగుతారు. వెంటనే అవనికి ఒళ్ళు మండిపోతుంది. కానీ ఏమీ మాట్లాడకుండా, నేను ఈ ఇంట్లో వాళ్ళ కోసం రాలేదు, నేను అర్చనతో మాట్లాడడానికి వచ్చాను. ఒక్క నిమిషం అర్చనని ఇక్కడికి పంపించండి, తర్వాత నేను వెళ్ళిపోతాను అని అంటుంది. హేయ్, నువ్వు కావాలనే మాయ చేస్తున్నావు కదా, అర్చన ఇక్కడికి వచ్చేసిందని తెలుసుకొని కావాలని అర్చన పేరు చెప్పుకొని ఈ ఇంటికి వచ్చి పెళ్లి చూపులు చెడగొట్టాలనుకుంటున్నావు కదా అని అడుగుతుంది నిహారిక. అలా అడుకుంటే నీది నీకే పాపం ఉంటుంది. చూడు నిహారిక, అసలు ఆయనకి పెళ్లి చూపులు జరుగుతున్నాయని కూడా నాకు తెలియదు. అయినా ఆయన నన్ను కాదనుకున్నప్పుడు నన్నేం చేయమంటావు? కనీసం కన్న కూతురు తప్పిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు అని బాధ్యత లేకుండా ఒక చలనం లేని రాతి విగ్రహంలా పెళ్లి చూపుల్లో కూర్చున్నాడే ఆ పెద్ద మనిషి. ఏం చెప్పమంటావు? అలాంటి ఒక మహానుభావుడు గురించి, ఒక తల్లికి తగ్గ తనయుడు యువరాజు గురించి ఏం చెప్పమంటావు? నేను ఏమీ మాట్లాడను. ఆయన పెళ్లి చేసుకుంటాడో ఊరేగుతాడో ఏం చేసుకుంటాడో నాకు అవసరం లేదు. నా కూతురి జాడ తెలుసుకోవడానికి నేను వచ్చాను. అర్చన పాప నా కూతుర్ని ఆఖరిసారి చూసింది కాబట్టి తన దగ్గరికి వచ్చి అడగాలని అనుకుంటున్నాను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని గట్టిగా చెప్తుంది అవని. అప్పుడే ఇంక అర్చన కిందకి దిగి నడుచుకుంటూ వస్తుంది. ఇంకలా అర్చన, అమ్మ అర్చన, నువ్వు లాస్ట్ టైం నా కూతుర్ని ఏ చోట చూసావమ్మా? తను ఏ బస్ ఎక్కింది నాకు కొంచెం చెప్పమ్మా అని అడుగుతారు. పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అర్చన. ఏం చెప్పాలో అర్థం కాదు. అయినా ఏంటి నాటకాలు అని అడుగుతుంది వేదవతి. మీకు ముందే చెప్పాను, నేను వచ్చింది నా కూతురు గురించి తెలుసుకోవడానికి మాత్రమే. అయినా నువ్వు ఇలా చేస్తే మాత్రం నేను మర్యాదగా ఊరుకోను అని అంటుందన్నమాట వేదవతి. చూడండి, నేను ఒకే ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఒక ఆడపిల్లని ఉసురు పెట్టిస్తే ఆ పాపం ఊరికే పోదు. నేను చెప్పేది నా గురించి కాదు, నా అక్షయ్ గురించి. అక్షయ ఎంత బాధపడితే కానీ తను వెళ్ళిపోలేదు. అంత బాధ మీరు అనుభవించేలా ఖచ్చితంగా జరుగుతుందని నాకు అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుండి పాపం వెళ్ళిపోతుందనమాట అవని. ఇంకా ఇంటికి వచ్చి చాలా పాపం బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అని అడుగుతుంది సుజాత. శ్రీకర్ బావకి పెళ్లి చూపులు చూస్తున్నారక్క అని పాపం కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి అవనికి. ఏంటి నిన్నే నన్ను బ్రతిమలాడాడు, ఎలా అయినా అవనిని ఇంటికి తీసుకువెళ్తాను అన్నాడు, అలాంటిది ఇప్పుడు వాళ్ళమ్మ చెప్పిందని పెళ్లి చూపులకి తయారైపోయాడా? చచ్చా, ఒక మనిషిలాగే బిహేవ్ చేయటం లేదు. చూడవని, ఇంకా నువ్వు ఆ తాళిని నీ మెడలో ఉంచుకోవడానికి ఎలాంటి అర్హత లేదు అవని, ఎందుకంటే తనే ఇలా బిహేవ్ చేస్తుంటే నీకెందుకు అని అంటుంది సుజాత. అక్క, ఆయన నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఆయన నన్ను భార్యగా అనుకున్నా అనుకోకపోయినా, ఆయన ప్రాణమున్నంత వరకు నేను భార్యనే అవుతాను. అలాంటప్పుడు ఈ తాళిని నేను ఎలా తీసేస్తానక్క? తీయలేను తీయలేను అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఏడుస్తూ రూంలోకి అవని. ఇంకా అక్షయ అదంతా చూస్తూ, మా అమ్మని కాదని పెళ్లి చూపులకు వెళ్తారా, చెప్తాను మీ పని చెప్తాను అని చెప్పి అక్షయ అలా చూస్తూ ఉంటుందన్నమాట. నాన్న శ్రీకర్, నువ్వేదైనా అమ్మాయితో మాట్లాడాలంటే మాట్లాడు నాన్న అని అంటారు. నేను మాట్లాడాలండి, ఒకసారి శ్రీకర్ గారితో నేను మాట్లాడాలి అని చెప్పి ఇంకలా వెళ్తూ ఉంటారనమాట. ఇద్దరు రూమ్లోకి వెళ్ళి, మీ పేరు శ్రీకర్ కదా, మీరు చాలా మంచివారని నేను విన్నాను, మీరేమీ కంగారు పడకండి, మీకు ఇది రెండవ పెళ్ళి అవ్వచ్చు, కానీ నేనెప్పుడూ మిమ్మల్ని ఒక పెళ్ళైన వ్యక్తిలా బిహేవ్ చేయను, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను, మీతో చాలా అన్యోన్యంగా ఉంటాను అని చెప్పి ఇంకా కావాలని మాట్లాడుతూ ఉంటుంది ఆ పెళ్లి కూతురు శ్రీకర్తో. శ్రీకర్ మాత్రం అసలు ఏమి పట్టించుకోకుండా వేరే ధ్యాసలో ఉంటూ చాలా అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నేను ఏం మాట్లాడినా మీరు మాత్రం ఎందుకని ఏం మాట్లాడటం లేదు అని చెప్పి అడుగుతుంది. ఇంకప్పుడే అక్షయ అలా అక్కడికి వచ్చేసరికి అక్కడికి నాగమ్మ వస్తుంది. నాగమ్మ వచ్చి ఇంకలా శ్రీకర్ని ఒక పాములా చూపిస్తూ ఉంటుంది. ఇంకలా పెళ్లి కూతురు చూసేసరికి అక్కడ ఒక స్నేక్ కనబడుతుంది. నాగమ్మని చూసి ఒక్కసారిగా పెళ్లి కూతురు షాక్ అయిపోతుంది. నాగమ్మ అలా ఇంకా వెనకాల వెనకాలే వచ్చి ఇంకా వెంట పడుతూ ఉంటుంది ఆ పెళ్లి కూతురు వాళ్ళకి. వద్దు వద్దు, పాము పాము, అమ్మ పాము చూశానని చెప్పి భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే ఆ పెళ్లి కూతురు అలా వాళ్ళు ఇల్లు విడిచి వెళ్ళిపోయేంత వరకు తరిమి తరిమి కొడుతుంది నాగమ్మ. ఇంకా అలా పెళ్లి కూతురు ఫ్యామిలీ అయితే ఎస్కేప్ అయిపోతుంది. వెంటనే అక్షయ నాగమ్మ దగ్గరికి వచ్చి, నాగమ్మ మా నాన్న పెళ్లి చూపుల్ని చెడగొట్టావు, చాలా thanks అని చెప్పి నాగమ్మకి నమస్కారం చేస్తూ ఉంటుంది అర్చన. ఇంకా నాగమ్మ దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వేదవతి వాళ్ళు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అయినా మీరు చేస్తుంది తప్పని దేవుడు చెప్పాడు, ఇప్పుడు నాగమ్మ కూడా వచ్చి చెప్పింది అని అంటాడు పెద్దిరాజు. హలో, నువ్వు ఊరుకో బావా, అయినా అన్నిటికీ దేవుడే వచ్చి చెప్పేస్తాడా ఏంటి? అలా ఏమీ కాదు, ఏదో ఆ అక్షయ ఉంది కదా, అది ఇంటిలోండి వెళ్ళిపోయినా సరే మన పాలిట గ్రహాల తయారైంది, అందుకే ఇంటికి నాగమ్మన అక్షయ పంపించుంటుంది అని అంటాడు కృష్ణబాబు. ఆపండి, ఎందుకని అక్షయని అలా అంటున్నారు, తన ఇంట్లో ఉందా ఏంటి అని అంటుంది అర్చన.
హలో, నువ్వు ఈ విషయంలో మాట్లాడొద్దు అని అంటారు. మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను. వేదవతి నాన్నమ్మ, నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను. ఒకసారి శ్రీకర్ గారి కళ్ళల్లోకి చూసి చెప్పండి. నిజంగా శ్రీకర్ గారి పెళ్లికి ఒప్పుకున్నారని మీరు అనుకుంటున్నారా? శ్రీకర్ గారు అవని గారిని ప్రాణానికి ప్రాణంగా భార్యగా ప్రేమిస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఇలా వాళ్ళని విడతీయాలనుకోవడం కరెక్టేనా? ఇంకొక పెళ్లి బలవంతంగా చేయాలనుకోవడం కరెక్టేనా అని అడుగుతుంది అర్చన. ఒక్కసారిగా అర్చన మాటలకి అలా ఇంకా ఆలోచనలో పడిపోతుంది వేదవతి. అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ ఇప్పుడప్పుడే కాదు, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ఇంకా శ్రీకర్ ఇంకా అక్షయ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.